అప్పుడు ఒకసారి దీపావళి మంచి నేను అనుకుంటున్నాను.
వచ్చింది సరదాలు వచ్చింది. పాడి పంటల సమయం, ఇంట్లో ముగ్గులు, రతన వంటింట్లో సువాసనలు, ముంగిట్లో ముగ్గులు, వంటింట్లో సువాసనలు, నట్టింట్లో ధాన్యరాశులు, కొత్త అల్లుళ్ళ సరదాలు.
మనం ఎంతగానో ఎదురు చూస్తున్న సంక్రాంతి పండుగ రానే వచ్చింది. ప్రతి రైతు కష్టపడి సాగు చేసిన పంట ఇంటికి చేరి సంబరాలు చేసుకునే గొప్ప తరుణం. ఇంకా మన పిల్లలైతే పతంగులతో ఆటలే ఆటలు. ఇంత ఘనంగా జరిపే సంక్రాంతి పండుగ అసలు ఎందుకు జరుపుకుంటారు తెలుసా మిత్రులారా? ఇదిగో ఈ గొప్ప పండుగ విశేషాలను చెప్పడానికి మన ముందుకి గౌతమి వస్తుంది.
రాశిలో ప్రవేశించడాన్నే సంక్రమణము అంటారు. అయితే ఈ సంక్రమణాన్నే సంక్రాంతి అంటారు. అయితే మనకు 12 రాశులు ఉన్నాయి. ఈ 12 రాశుల్లోకి సూర్యుడు ప్రవేశించేటప్పుడు మనకు 12 సంక్రాంతులు వస్తాయి. పుణ్యకాలం ప్రారంభమవుతుంది. సంక్రాంతి లేదా సంక్రమణ అనగా చేరుట అని అర్థం. ఈ పండుగ సమయంలో మరికొన్ని ముఖ్యమైన విషయాలున్నాయి. మొదటిగా చిన్నారులకు భోగి పళ్ళు పోయడం. దీని విశిష్టతను చెప్పడానికి మన ముందుకు టి నిషి.
మొదలు పెట్టాడు. ఆ తపస్సు సరిగ్గా భోగి రోజు చేశాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు నరుడు నారాయణుగా మారి శివలింగాన్ని ఇసుకతో చేసి పూజించాడు. ఆ లింగానికి రేగు పండ్లతో అభిషేకించారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి ఎంతటి వారినైనా జయించగల శక్తిని ఇస్తాడు. అందువలన భోగి రోజు పిల్లలకు భోగి పళ్ళు పోస్తారు. ఈ రేగు పళ్ళు తల మీద నుండి కిందికి పడ్డాక వాటిలోని శక్తి మనకు వస్తుందని అర్థం.
Types of events like Haridasu Leelalu, fortune telling stories, kite flying.
గొప్ప చరిత్ర ఉంది. హరిదాసులు ఎవరితోనూ మాట్లాడరు. హరిదాసుల ముఖ్యమైన పని ఏమిటంటే ఎప్పుడు వారి నామం స్మరిస్తూ ఉండాలి. ఎవరు ఎంత పెద్ద బట్టి గంగిరెద్దును హరిదాసు వెంబడి తీసుకొస్తాడు. ధర్మదేవతలు హరిస్మరణ ఉన్న చోటే ఉంటారు. అయితే అందరం ఇప్పటి నుండి దర్యాలు ఆడిద్దామని దీని ఉద్దేశం.
వైకుంఠవాస హరిలో రంగహరి హరిలో రంగహరి దయలాగున్నది సీతారామ దయలాగున్నదేమి దశకంఠ సంహార రామ శ్రీ భద్రాచల నివాస రామ శ్రీ భద్రాచల నివాస రామ ఊరు ఊరు వాడ తిరిగి నేను తెలుసుకుంటేనే రామ గిడ ప్రజ్ఞ బడి ఒకటి ఉందని తెలుసుకుంటేనే రామ నీలి మేఘ వర్తుడు నీవే రామ.
మాకు మంచి చేయి నిన్ను కలుకుము రామ.
ఈ లోకమంతా ఇలాగే హరినామస్మరణలో ఆనందంగా జీవించాలని కోరుకుంటున్నా. సారు అంతా మంచిదే కదా, మీరంతా హరినామస్మరణతో మంచిని పంచండి, ఆనందంగా వెళ్ళొస్తా. మళ్ళీ వచ్చే సంవత్సరం కలుద్దాం. నాకు ఇక్కడికి వచ్చినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది.
తీసుకొని నేను ఇంట్లో తిరుగుతా. నేను ఇన్నేళ్ళు ఇక్కడికి వచ్చినా కానీ ఇక్కడ నేనేం చూడలేను. ఊర్లో చెప్పిండ్రు ఇక్కడ ఏదో కొత్త ప్రజ్ఞాబడి కడుతుందని. ఇక మాకు ఆశ ఉండదా కొత్తదంటే? మా అయ్యవ్వ చెప్పినట్లు కొత్తదైనా ఇక్కడ లగ్గాలు అయినా ఎవరు వచ్చినా మేము వెళ్ళి ముందుండాలి. మా బతుకులు గివే కదా దొర. అసలు ముచ్చట చెప్తున్నా ఇది దొర. చూడురా బసవ, చూడడానికి రెండు కళ్ళు చాలరా బసవ, దండం పెట్టు. ఇక్కడ ఉన్న చిన్నోళ్ళకు పెట్టు, పెద్దోళ్ళకు పెట్టు. ఈ దయున్న ప్రజ్ఞోళ్ళు పెట్టురా పెట్టు, దండం పెట్టు. మనకి కానుకలు ఇస్తారు, మనకి కడుపు నిండా భోజనం పెడతారు, మనకి ఏమడిగినా కాదనకుండా ఇస్తారు ఈ దయ్యన్న ప్రజ్ఞోళ్ళు. ఇదేదో ఈ ఏడాది పిల్లలకు ఏదో నీటి గుంటలు కడుతుందట. అవేంటి? అవేవో కావు, అవి స్విమ్మింగ్ పూల్లే. మిమ్మల్ని ఏదో అందాది బాంచను. ఇక మేము పోతాం, మా ఇన్నమ్మకి ఇయ్యండి.
మీ ప్రజ్ఞా స్కూలు రాబో కాలంలో ఈ చుట్టుపక్కన ఎక్కడ లేని స్కూల్ అవుతుంది. దీనికి దశ ఉంది, దిశ ఉంది, మహాదశ ఉంది. నా మాట పట్టుంది జర. బెజవాడ కనకదుర్గమ్మ ఆన, మధురైలో కొలువైన మీనాక్షి ఆన. సోది చెప్తానమ్మా, సోది సోది చెప్తాను. నేను చెప్పింది ఆడబద్ధంగానే, నేను చెప్పింది ఆడ కూడా పనికి రాకుండా పోలే. నమ్ముకున్నోళ్ళకి కొంగు బంగారమై నిలిచిన, కోరుకున్నోళ్ళకి కోటి కానుకలే ఇచ్చిన. సోది చెప్తానమ్మా, సోది సోది చెప్తాను.
నుండి సమర్పించుకుంటాము.
కుటుంబంలో పిల్లలు ఆడుకునే ఆట ఇది. ఈ ఆట చూడడానికి చాలా సాధారణంగా ఉంటుంది, కానీ ఈ ఆటకి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది.
శివలింగాన్ని ఇసుకతో చేసి పూజించారు. ఆ శివలింగానికి రేగు పండ్లతో అభిషేకించారు. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి ఎంతటి వారినైనా జయించగల శక్తిని ఇస్తాడు. అందువలన భోగి రోజు పిల్లలకు భోగి పళ్ళు పోస్తారు. ఈ భోగి పళ్ళు తల మీద నుండి శరీరాన్ని తాకుతూ కింద పడినప్పుడు వాటిలోని శక్తి మనకి చేరుతుందని.
వాటికి బంతిపూలు నవధాన్యాలతో ముగ్గు మధ్యలో చివర్లో పెడతారు. దీనివల్ల క్రిమి కీటకాలు అనేవి ఇంటి లోపలికి రావు. ఈ గొబ్బెమ్మలను ఎండబెట్టి మకర సంక్రాంతి రోజున పాలు పొంగించడానికి ఉపయోగిస్తారు.
కట్టెలతో, పిడకలతో వెలిగించేదే భోగి మంట. ఈ భోగి మంటల కాంతులు ప్రజలలో ధాన్యరాశులు నింపుతారు. పాడి పంటలు ఎప్పుడు కలకలాడుతూ ఉండడానికి కోసము దీనిని చేస్తారు. అదిగో చూడండి, దానినే భోగి అని అంటారు.
హరిదాసులు.
ఇది ఒక పండగ. ప్రత్యేకంగా నేను చెప్పేది ఏంటో, ఎందుకంటే నాకంటే అందంగా చిన్నపిల్లలే మాటలతో కాకుండా వాళ్ళ యాక్టివిటీస్ ద్వారా ప్రాపర్గా తెలియజేసినారు. రైట్ ఫ్రమ్ the first Bhogi నుండి మొదలుకొని సంక్రాంతి కనుమ పండుగ వరకు ఎక్సలెంట్ చూపించారు. సో మాకు చాలా హ్యాపీ అనిపించింది. మనం ఇప్పటివరకు చేసినటువంటి అన్ని ప్రోగ్రామ్స్లో స్కూల్స్లో బ్రహ్మాండంగా ఒకదాని తర్వాత ఒకటి ఎంతో ప్రాపర్గా చేసుకుంటూ వస్తున్నాము. అదేవిధంగా ఇది I think ఈ సంవత్సరానికి ఇది లాస్ట్ ఫెస్టివల్ అనుకుంటాను, అంటే పిల్లల ద్వారా చేయించేది. దీన్ని కూడా ముగింపుగా చాలా అందంగా చేశారు. సో దీంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి teachers and students, dance master అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు. స్కూల్ని దినదిన అభివృద్ధి చెందించడంలో మన పేరెంట్స్, Jagtial టౌన్ పేరెంట్స్కి ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. ఒక ఎడ్యుకేషన్ మీద కాదు, వాళ్ళ యొక్క బిహేవియర్, యాక్టివిటీస్ అండ్ వాళ్ళ ప్రవర్తనలో పరివర్తన ఉంటుంది అని చెప్పి. సో మరి ఇలాంటి కార్యక్రమాలు చూస్తున్నటువంటి తల్లిదండ్రులు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారని చెప్పి అనుకుంటున్నాను నేను. గత స్కూల్స్ కావచ్చు, ఇంకోటి వాళ్ళ పిల్లల బిహేవియర్ కావచ్చు. సో మీ సంతోషమే మాకు మార్క్స్ అన్నమాట. అంటే పేరెంట్స్కి మేము ఇచ్చిన కమిట్మెంట్ మేము సాటిస్ఫై చేసినప్పుడే మేము సక్సెస్ అవుతున్నట్టు. సో ఇలాంటి కార్యక్రమాలు ఇది మొదటి సంవత్సరం. పిల్లలు మాకు ఇంత సహకరించినటువంటి పేరెంట్స్ కూడా మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకోవాలి. కొత్త స్కూల్ అయినా కూడా మేము కేవలం చెప్పినటువంటి మాటల్ని నమ్మి, సో ఇలాంటి మాటల్ని నిలబెట్టుకుంటామా లేదా అన్నది మీకు తెలియదు. బట్ మా యొక్క మాట మీద విశ్వాసం ఉంచి మీ పిల్లల భవిష్యత్తును మా చేతిలో అనగా Pragna Global Schoolకు మీరు అందించినారు. సో ఆ మాటకు మేము కూడా కట్టుబడుతూ ఇలాంటి కార్యక్రమాలని అండ్ ఇలాంటి క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ అన్నింటిలో కూడా ముందుకు తీసుకెళ్తూ సైంటిఫిక్గా కావచ్చు అండ్ మిగతా ప్రపంచంలో ఎంత అద్భుతంగా అభివృద్ధి చెందుతుందో దానికి అనువ చేస్తూ కూడా మన ట్రెడిషన్ మర్చిపోకుండా right from the first Ganesh నుండి మొదలుకొని ఈ రోజు వరకు కూడా ప్రతి కార్యక్రమాన్ని పిల్లలకు మంచి అర్థమయ్యే విధంగా, వాళ్ళకు అర్థమయ్యే ఆ ఏజ్కు సరిపడే విధంగా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఈ రోజు కూడా చాలా బ్రహ్మాండంగా చేసినారు. సో పేరెంట్స్ కూడా మరొకసారి కృతజ్ఞతలు. నేను ఇలాంటి సహకారం మీరు ముందు ముందు మాకు అందించాలి, మాకు కూడా మంచి ఎనర్జీ వస్తుంది, ఇంకా ఇలాంటి కార్యక్రమాలు చేయాలి. అండ్ ఎడ్యుకేషన్ ఒకటే కాదు, దాంతోపాటు పిల్లల్ని ముందుకు తీసుకెళ్తున్నామని నేను భావిస్తున్నాను. Thank you very much for giving that this opportunity to Jagtial town.